రేట్స్ని కూడా I think by and large those rates seem to be going well. But at the same time, you know, we are fighting with a situation where Netflix is giving it, Amazon is giving it thousand rupees per annum, eighty rupees per month though, Amazon is displaying O T T. So if we do not draw a fine balance, we will also encounter a situation where people moving into the, uh, people coming to the theaters also would drop. Because that's the, that's the competition that we are in. అనేది కూడా chiranjeevi కూడా we had a lengthy discussion on that. And uh, slowly నా మీరు కూడా షిఫ్ట్ ఓవర్ టు ఆంధ్ర. అందరికీ విశాఖపట్నం స్థలాలు ఇస్తా, అందరికీ.
A lot of films are being shot in Andhra, sir. I don't know if it's coming to your notice. <laughs> That's
Oh, we'll make it even more uh, a bigger hub because you know Andhra contributes so much also.
definitely.
In fact, uh, the very fact that you know Telugu uh, Telangana compare చేస్తే Telangana contributes only thirty-five forty percent of the revenues to your film industry, whereas Andhra contributes, even population wise also we are sixty percent when compared to forty percent of Telangana, and revenues wise also it's much more. థియేటర్లు కూడా మన ఎక్కువ.
మన ఎక్కువ
సో ఇన్ఫ్యాక్ట్ బాగుంటుంది కూడా. ఇన్ఫ్యాక్ట్ ఎన్వైర్న్మెంట్ కూడా అందరికీ విశాఖపట్నంలో స్థలాలు ఇస్తా, అందరికీ will make it another Jub ఒక Jubilee Hills kind of an area create చేద్దాం.
hub.
అందరికీ వీళ్ళకి గివ్ స్థలాలు ఇస్తాం. స్టూడియోలకు కూడా ఇంట్రెస్టెడ్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఎవరైనా ముందుకు వస్తే స్టూడియోలు పెట్టడానికి వాళ్ళకు స్థలాలు ఇస్తా. Will make Visakhapatnam is the biggest city that we have in in separate Andhra Pradesh that we have. That is the only place with little bit of push can compete with Chennai or Bangalore or Hyderabad at some stage, provided all of us are together, provided we own that city, provided we go there, provided we own that city.
That can be done, sir.
అప్పుడు ఆటోమేటిక్లీ విశాఖపట్నం అనేది కూడా ఈ రోజు కాకపోయినా కానీ ఇంకొక పదేళ్ళకో, పదహైదేళ్ళకో, ఇరవై ఏళ్ళకో on par with Hyderabad or Bangalore or Chennai somewhere we will get. But it should be మనమంతా ఓన్ చేసుకోగలిగితేనే జరుగుతుంది. సో ఫస్ట్ థింగ్ that ఆ లీప్ రావాలి అని అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ ఫస్ట్ విశాఖపట్నంకు షిఫ్ట్ కావడానికి my request to all of you is please consider. అందరికీ స్థలాలు ఇస్తా, స్టూడియోలకు కూడా పెట్టుకునే దానికి కూడా వేరే మళ్ళీ స్థలాలు ఇస్తా, అందరికీ ఇళ్ళ స్థలాలతో పాటు అందరికీ స్టూడియో స్థలాలు కూడా ఇస్తా. Let's everybody start owning that Visakhapatnam. That's my request from
ఖచ్చితంగా మంచి.
so by and large Happy to to note that మీ అందరికీ సంతోషం కలిగించిందని చెప్పి happy to note that. So hopefully we will work together proactively to support the industry, not only support the industry to flourish but also to ensure that industry కూడా షిఫ్ట్ కావడానికి కూడా, విశాఖపట్నం షిఫ్ట్ కావడానికి కూడా what ever.
అందరికీ నమస్కారం. ఇప్పటికే చాలా చాలా ఆలస్యమైంది, బట్ చాలా ఓపికగా చాలాసేపటి నుంచి కూర్చున్న మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. గౌరవనీయులు, ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను రమ్మని ఆహ్వానించిన సోదరులు, మీ అందరి అభిమాన నాయకుడు పవర్ స్టార్ pawan kalyan గారికి, అన్న మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఇదే గ్రౌండ్లో సరిగ్గా నాలుగేళ్ల కిందట అనుకుంటాను, అప్పుడు చరణ్ పిలిస్తే, chiranjeevi గారు చరణ్ పిలిస్తే ఇక్కడికే ఒక సినిమా ఫంక్షన్కి వచ్చిన. వచ్చిన రోజు మాట్లాడుతూ మాట్లాడుతూ యథాలాపంగా తండ్రేమో మెగాస్టార్, బాబాయ్ పవర్ స్టార్ అనగానే ఇట్లాగే అరుపులు కేకలతో మాట్లాడనివ్వలేదు. But I didn't come here. ఈరోజు ఒక మంత్రిగా, ప్రభుత్వ ప్రతినిధిగా ఇక్కడికి నేను రాలేదు. వారి సోదరుడిగా వారు పిలిస్తే ఒక ఆహ్వానం మేరకి వచ్చాను. ఒక మంచి మనిషి, మంచి మనిషి, మంచి మనసున్న మనిషి, విలక్షణమైన శైలి. బహుశా నాకు తెలిసినంత వరకు సూపర్ స్టార్లు, సినిమా స్టార్లు చాలా చాలా మంది ఉంటారు, కానీ ఒక కల్ట్ ఫాలోయింగ్ ఉండే ఒక విలక్షణమైన నటుడు pawan kalyan గారు. మేమందరం కూడా మీ తొలి ప్రేమ చూసిన వాళ్ళమే కాలేజ్ రోజుల్లో, కాబట్టి అందరూ చూసిన వాళ్ళే కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదేళ్ల పాటు, నేను అడిగితే ఇరవై మూడేళ్ళు అన్నారు కానీ ఇరవై ఆరు అయిందనుకుంటా, ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ల పాటు ఒకే రకమైన స్టార్డమ్ని, ఇంత ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్, ఇంతమంది అభిమానుల గుండెల్లో స్థానం సంపాదించుకోవడం, సుస్థిరం చేసుకోవడం అంటే ఒక అసాధారణమైన విజయం. వారికి హృదయపూర్వకంగా అభినందనలు. గౌరవనీయులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, నాగేందర్ గారు, గౌరవనీయులు గోపీనాథ్ గారు, మా సోదరుడు తమన్ గారు, గౌరవనీయులు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, గౌరవనీయులు సూర్యదేవర రాధాకృష్ణ గారు, నాగవంశీ గారు, అదేవిధంగా గౌరవనీయులు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు వారు ఎక్కడున్న వారికి, అదేవిధంగా వేదిక పైనున్న ఈ సినిమా టెక్నీషియన్స్ అందరికీ, సోదరుడు రానాకి, సంయుక్తకి, అందరికంటే ముఖ్యంగా ఇప్పుడే తమ్ముడు చెప్పాడు, నల్లగొండ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చి ఈరోజు pawan kalyan గారు సినిమా డైరెక్ట్ చేస్తున్నా అని చెప్పి చాలా సంతోషంగా మనందరితో సంతోషాన్ని పంచుకున్న తమ్ముడు సాగర్ చంద్ర గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. Wish you all the very best. ఒకటి మాత్రం చెప్పాలి, Srinivas Yadav గారు చెప్పింది అక్షర సత్యం. ఎనిమిదేళ్లుగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ మాత్రమే కాదు, భారత చలనచిత్ర పరిశ్రమకి ఒక సుస్థిరమైన కేంద్రంగా హైదరాబాద్ని రూపొందించాలనే దృఢ సంకల్పంతో తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో పురోగమిస్తున్న క్రమంలో మాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది. కళ్యాణ్ గారు లాంటి పెద్దలు వారందరూ కూడా అండగా ఉంటే తప్పకుండా హైదరాబాద్లో మరింత దినదిన ప్రవర్ధమానం అవుతూ చలనచిత్ర పరిశ్రమ, భారతీయ చలనచిత్ర పరిశ్రమకే ఒక కేంద్రంగా హైదరాబాద్ మారుతుందన్న విశ్వాసం నాకుంది. అన్న, మీకు ఈరోజు తెలుసు, ఈరోజే సీఎం కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టులో అతి ముఖ్యమైన మల్లన్న సాగర్ అనే ఒక యాభై టీఎంసీల రిజర్వాయర్కి ఈరోజే ప్రారంభోత్సవం చేశారు. ఇక్కడ నుండి మాకు ఇక్కడ తెలుసు, నాకు చాలామంది గోదావరి జిల్లాల నుంచి వచ్చిన తమ్ముళ్ళు కూడా ఉన్నారు, కానీ ఉన్నారా? మరి ఈరోజు గోదావరమ్మని కూడా భూదారి చూపెట్టిన కేసీఆర్ గారికి మనందరం కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా, మీరు షూటింగ్లు చేయాలంటే గోదావరి జిల్లాలో కూడా చేయొచ్చు, తెలంగాణలో కూడా ఇప్పుడు కాళేశ్వరం పుణ్యమా అని చెప్పి మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో కూడా చేయొచ్చు అన్న. తప్పకుండా కొత్తగా గోదావరి జలాలను కూడా ఎనభై రెండు మీటర్ల ఎత్తు నుండి ఆరు వందల పన్నెండు మీటర్ల ఎత్తుకి పో ఎత్తిపోసి ప్రపంచంలోనే అతిపెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఇక్కడ మూడున్నరేళ్లలోనే పూర్తి చేసిన ఘనత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. మరి వారికి తప్పకుండా మీ చిత్ర పరిశ్రమ నుండి కూడా ఈ ప్రాంతంలో షూటింగ్లు ఇంకా ఇతర సపోర్ట్ వల్ల కూడా డెఫినెట్గా తెలంగాణ ప్రాంతం మరింత ప్రాచుర్యం పొందాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, భీమ్లా నాయక్లో ఈరోజు మరి చాలామంది అజ్ఞాత సూర్యుల్ని వెలుగులోకి తీసుకొచ్చినందుకు హృదయపూర్వకంగా pawan kalyan గారికి, రాధాకృష్ణ గారికి, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి, సాగర్ గారికి, అందరికీ, అంటే మొగిలయ్య గారు లాంటి కళాకారులు, ఇంకా ఇతర కళాకారులు కూడా ఎంతోమంది ఈరోజు వేదిక మీద పరిచయం అయ్యారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. చాలాసేపటి నుంచి మీరు ఎందుకోసం ఓపికగా ఉన్నారో దుర్గాబాయి గారికి తమన్ గారు గుర్తు చేస్తా ఉన్నారు. దుర్గాబాయి మంచిర్యాల నుంచి వచ్చారు, వారికి ఇంకా ఇతర చాలామంది talented singers, talented writers, Shyam గారికి, శాస్త్రి గారికి, ఇంకా చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు.